సరూర్ నగర్ పరిధిలోని Kothapeta లో ఉన్న శ్రీ చైతన్య స్కూల్ బ్రాంచ్ భవనంలో ఇరవై నాలుగవ తేదీన పెచ్చులూడి పడిన ఘటనలో ఎనిమిదవ తరగతి విద్యార్థి సాత్విక్ కు స్వల్ప గాయాలయ్యాయి. ఇదే స్కూల్లో వారం రోజుల క్రితం పదవ తరగతి విద్యార్థి వివేక్ బాత్రూంలో కాలు జారి పడడంతో కాలు విరిగినట్లు తల్లిదండ్రులు తెలిపారు. విద్యార్థుల నుంచి లక్షల రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ ప్రమాదకరమైన భవనాల్లో స్కూల్ నిర్వహించడం తీవ్ర నిర్లక్ష్యమని విద్యార్థి సంఘాలు మండిపడ్డాయి. దీనికి నిరసనగా స్కూల్ ముందు విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతున్నప్పటికీ సంబంధిత అధికారులు నామమాత్ర చర్యలకే పరిమితమవుతున్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తూ శాశ్వత పరిష్కారం తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై సరూర్ నగర్ ఎంఈఓ బాసునాయక్ పాఠశాలను పరిశీలించి భద్రత లోపాలు ఉన్నట్లు గుర్తించి Kothapeta శ్రీ చైతన్య స్కూల్ బ్రాంచ్ను తాత్కాలికంగా సీజ్ చేశారు.
సరూర్ నగర్ మండల్ ఎంఈఓని. మరి ఇక్కడ శ్రీ చైతన్య టెక్నో గడ్డి అన్నారంలో మరి బిల్డింగ్ యొక్క పై పెచ్చులు, తర్వాత సైడ్ వాల్స్ అన్ని క్రాక్ రావడము, పెచ్చులూడి పిల్లల మీద పడడము ఇది జరిగింది. కాబట్టి పేరెంట్స్, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, స్థానిక నాయకులు, కార్పొరేటర్స్, విద్యార్థి సంఘ నాయకులు అందరు ఫోన్ చేయడం జరిగింది. నేను కూడా ఇదే ఏరియాలో ఉన్నా కానీ నిన్న జరిగిన ఇష్యూ యాక్చువల్గా నాకు ఈరోజు ఇప్పుడే తెలిసింది. మరి ఎమ్మటే మరి నాకు ఫోన్ చేయడం వల్ల మా DO గారు కూడా మరి ఫోన్ చేసి మరి అక్కడికి వెళ్ళమని చెప్పడం వల్ల నేను రావడం జరిగింది. వాస్తవంగా జరిగినటువంటి విషయాలంతా మరి పేరెంట్స్, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి నాయకులు, స్థానిక నాయకులకు అందరితో నేను మాట్లాడడం జరిగింది. వాస్తవం ఏంటంటే బిల్డింగ్ పాతది, పెచ్చులు అయితే ఊడుతున్నాయి. వాస్తవంగా పిల్లల మీద కూడా నాకు ఒక విద్యార్థి నెత్తిన పడ్డట్టు చూపించడం జరిగింది. ఇది ప్రస్తుతం డిలాప్టెడ్ కండిషన్లో ఉంది కాబట్టి మా జిల్లా అధికారుల ఆదేశాలు తీసుకొని మరి దీన్ని ఈరోజు మరి దీన్ని సీల్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలను వేరే స్కూళ్ళల్లో వాళ్ళ బ్రాంచ్లన్నా లేకపోతే ఎక్కడ అనేది షిఫ్ట్ చేయడం అనేది.